అది చాలా తప్పు అది.
మరి అదొక్కటి
ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ వాళ్ళు లేకుండా పోయి ఆడ కూర్చుని.
ఫార్టీ ఎయిట్ అవర్స్ అది.
అదొక్కటి బాగా.
నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపోకముందే డెత్ అని ఎట్లా నీకు డిసైడ్ అవుతుంది? మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన రుణమాఫీ ప్రోగ్రాం గురించి ఇంతవరకు మనకి ఎవరైతే రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు సరిగ్గా ఉండి అందరు రైతులకు గాను వాళ్ళ అకౌంట్లలో లక్ష రెండు లక్షల లోపు ఉన్న లబ్ధిదారులందరికీ మేలు చేకూరింది. ఇక మీదట ఏంటి అని అంటే మా దగ్గర బ్యాంక్ వైజ్, తర్వాత గ్రామాల వారీగా, బ్యాంక్ వారీగా ఎవరెవరైతే లోన్లు తీసుకొని ఉన్నారో వాళ్ళ లిస్టు మనకి ప్రతి ఒక్క లిస్టు ప్రతి గ్రామానికి సంబంధించింది, బ్యాంకుకి సంబంధించింది మా డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. సో నేను అందరు రైతుల్ని కోరుకునేది ఏంటి అని అంటే మీరందరూ ఫ్యామిలీ రైతులు ఎవరైతే ఉన్నారో భార్య భర్త లేకపోతే పిల్లలు ఎవరున్నా కానీ వాళ్ళ ఆధార్ కార్డుతో పాటు కుటుంబ నిర్ధారణ కోసము మన అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి, ఐదర్ అగ్రికల్చర్ ఆఫీసర్ అయినా ఏఈఓ అయినా లేకపోతే ADAగా నా దగ్గరికైనా వచ్చేసి ఫ్యామిలీ గ్రూపింగ్ ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు తీసుకోవాల్సిన తీసుకురావాల్సిన ధృవీకరణ పత్రాలు ఏంటి అని అంటే మీ ఆధార్ కార్డు, ఫ్యామిలీలో ఉన్న అంటే కుటుంబ సభ్యుల యొక్క ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు, తర్వాత భార్య భర్త పిల్లలది అందరితో పాటు మీరు ఒక బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ ఏదైతే మీరు లోన్ అకౌంట్ ఉండిందో దాని జిరాక్స్, దాని తర్వాత మీకు సంబంధించిన ఇంకా అదర్ ఏమన్నా రిలేటెడ్ పెట్టాలనుకుంటే అవి కూడా జిరాక్సెస్ తీసుకొని వచ్చేసి మాకు గనక మీరు ఇచ్చినట్టయితే మేము ఆ ఫ్యామిలీ గ్రూపింగ్ ఫోటో తీసేసి ఎంబటే మన యాప్ ద్వారా వాటిని అప్లోడ్ చేస్తాము. చేసిన తర్వాత మీకు బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే రుణమాఫీ కానీ జరగకుండా ఆగిన వాళ్ళ రైతులందరికీ కూడా రుణమాఫీ జరిగే అవకాశం ఉంది. సో ఇది ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా మనకి డబ్బులు వస్తాయి కాబట్టి మేము సెప్టెంబర్ ఐదు ఆరు తారీఖు వరకల్లా ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుందని ఒక సూచన ఉంది. కాబట్టి అతి త్వరగా వచ్చేసి మీ మీ నిర్ధారణ చేసుకోగలరని నా మనవి.